ఇప్పుడే ఏదో కొత్త కూర్చో.
ఇదైతే ఇంటికి కూడా వాకిపోయింది. సడన్గా చూసి ఒక్కసారి టక్కన పైన వీడియో కాల్ కొడతారు అనమాట. అయ్యో, నేను ఆడియో కాల్ అనుకున్నా, వీడియో కాల్ వచ్చిందా? వచ్చింది వీడియో కాలే.
పేరు వెంకన్న, ఆర్డీఓ స్టేషన్ ఘనపూర్. వినాయక నిమజ్జనం గురించి పుట్టలమ్మ పుట్ట దగ్గరికి కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూడడం జరిగింది. కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్పడం జరిగింది. అలాగే మా మున్సిపాలిటీ పరిధిలో 187 విగ్రహాలు ఉన్నాయి. వాటిని రేపు సాయంత్రము నుండి కొంతమంది స్టార్ట్ చేద్దాం అంటున్నారు. మిగతా వాళ్ళు ఎల్లుండి 5వ తారీఖు నిమజ్జనం చేయడానికి రెడీగా ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ ఎక్కువ పాత్ర మా పోలీస్ వాళ్ళది ఉంటుంది కాబట్టి మా కన్సర్న్డ్ సిఐ గారు, ఏసీపీ గారు, తర్వాత ఎస్ఐలు అందరూ రెడీగా ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దిగ్విజయంగా చేస్తానని చెప్తున్నాను. Okay, thank you.